Hello guys, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు శనివారం. ఈరోజు మనం ఎంత సంపాదిస్తాం అనేది వీడియో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతం మార్నింగ్ పది నలభై నిమిషాలు అవుతుంది. నేను ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు గాగిలాపూర్లో ఉన్నా. గాగిలాపూర్ నుండి మనకి ఏంటంటే సూరారం డ్రాప్ ఉంటుంది. సూరారం డ్రాప్ పికప్ చేసుకున్నా. డ్రాప్ ఏంటంటే కస్టమర్లు ఎవరు లేరు. మళ్ళీ ఇది ఏంటంటే పార్సల్ ఒకటి ఇచ్చేయాలి. ఇది ఇంతే ఉంది. ఆటోలో వేయించాడు, టూ వీలర్ బుక్ కాలేదేమో నాకు. ఇదేంటంటే పార్సల్ ఉంది. ఇది సూరారంలో వేయాలి మనం. ఫస్ట్ డ్రాప్ ఇదే, మన డ్రాప్ ఇది ఇచ్చేయాలి అంతే. ఈ డ్రాప్ ఏంటంటే మనకు గాగిలాపూర్ నుండి పడ్డది, స్నైడర్ కంపెనీ కాడ నుంచి ఇక్కడికి వెళ్ళి సూరారం డ్రాప్ ఇది. చూద్దాం ఈరోజు మొత్తం అర్నింగ్ ఎంత అవుతుందో చూపిస్తా. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి పది నలభై అవుతుంది మార్నింగ్. సాయంత్రం ఏ టైం వరకు చేస్తా, ఎంత చేస్తా అనేది చూపిస్తా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. చాలామంది చూస్తుంటారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే ఇంకా అన్ని వీడియో చేయడానికే ట్రై చేస్తూ ఉంటాను నేను. సరే, ఈ డ్రాప్ అయితే వదిలేద్దాం, కస్టమర్కి అయితే ఇది ఇచ్చేద్దాం. తీసుకోండి మేడం.
పోతున్నావా? ఏది?
అది పంపించిండ్రు, నైన్టీన్ అన్నారు, టూ టెన్ ఇవ్వండి.
అది కదా పేరు పేరు అది నీళ్ళదాని కదా ఇది.
ఏమో అది అక్కడ గాగిలాపూర్ నుంచి తెచ్చిన బుకింగ్లా. టూ
మా బాబు చెప్పినాడా? మా సుధాకర్ రెడ్డి.
సుధాకర్ రెడ్డి అని ఉంది పేరు, బుక్ చేసింది. టూ టెన్ ఇవ్వండి పైసలు.
ఎంత ఇయ్యాల
టూ టెన్, రెండు వందల పది.
అంటే చెప్పినాడా మా మా వాడు?
ఫోన్ చేయండి.
నేను డబ్బులు కొట్టలేదా?
నా దగ్గర నంబర్ అది రైడ్ కంప్లీట్ చేసింది, ఆడ వెళ్ళిపోతుంది అది.
కొట్టలేదు.
కొద్దిగా చేయండి తొందరగా. ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది మన డ్రాపు. ఈ డ్రాప్ తెస్తా తెస్తా ఏంటంటే ఆఫ్లైన్లో ఒక సిక్స్టీ రూపీస్ చేసిన నేను. ఇది ఒక two ten two seventy rupees అయితే యాడ్ అయింది. చూద్దాం ఇప్పుడు ప్రస్తుతం మనం ఇక్కడ సూరారంలో ఉన్నాం. ఇదే ఓలాలో తెచ్చిన డ్రాపు. ఇక్కడికి వెళ్ళి చూద్దాం, ఊబర్ కూడా ఆన్ చేద్దాం. ఈ డ్రా ఈ డ్రాప్ ఏంటంటే ఖాళీ అది ఒకటే తెచ్చిన. దాంట్లో ఏంటంటే ఇంతకంటే చిన్న ఐటమ్ కూడా తెచ్చిన. ఒకసారి చెక్ తీసుకొని వచ్చింటే నేను చెక్ తీసుకొని మన గాగిలాపూర్ నుండి చెక్ అక్కడే అది ఎక్కడ పంజాగుట్ట తీసుకెళ్ళింటి. Hello, double nine zero eight
Incoming voice call from one.
one five four nine zero one.
Incoming voice.
టూ టెన్ అన్న. ఓకే అన్న, చేస్తాను.
ఇస్తున్నాడు ఇస్తున్నాడా?
ఆ? చేస్తానండి, ఫోన్ నెంబర్ చెప్పినా నేను. డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. టూ టెన్ కూడా వచ్చేసింది మనకు. ఇక్కడికి వెళ్ళి చూద్దాం మనకు డ్రాప్ ఎక్కడ పడుతుందో. ఇంతకంటే చిన్న డ్రాప్ కూడా ఒక చెక్ తీసుకొని మనం ఏంటంటే గాగిలాపూర్ నుండి మన పంజాగుట్ట తీసుకెళ్ళింటి చెక్. అదేంటంటే మన గాగిలాపూర్లో టూ వీలర్లు బుక్ కావు, అందుకోసం వాళ్ళు ఏంటంటే ఆటో బుక్ చేసింది. చూద్దాం ఎక్కడికి వెళ్ళి అయితే ఎక్కడికి పడుతుందో చూద్దాం డ్రాప్. వీడియో ఎండ్ వరకు చూడండి. బోల్. हाँ हो सकता,
Three eight double zero
ठीक है।
three eight double zero
Three eight double zero నా చూసాను. ఎక్కడ? బాష్పల్లి,
కాదు, బహదూర్పల్లి.
బహదూర్పల్లి.
ఆర్టీసీ ఇదే
One zero seven. ఏంటంటే రెండో డ్రాప్ కంప్లీట్ అయింది. మన బహదూర్పల్లి ఇందిరమ్మ కాలనీకి అయితే పడ్డది డ్రాప్. మనం ఫస్ట్ డ్రాప్ వదిలిన తర్వాత సెకండ్ డ్రాప్ మనకు చాలాసేపటి తర్వాత దొరికింది డ్రాప్. మ్యాక్సిమం ఒక ఫార్టీ మినిట్స్ దాకా వెయిట్ చేసిన నేను. డ్రాపులు చాలా తక్కువ ఉన్నాయి. చూద్దాం మనకి ఇక్కడికి వెళ్ళి ఎక్కడిది డ్రాప్ పడుతుందో.
Six four eight one
Six four
six four eight one Right.
Right, कहाँ पे सीधा यहाँ पे रोको।
आप रुकेंगे वैसे? मेरे को अभी टेन टेन मिनट्स लगेंगे, उसके बाद वहाँ जाना है सुराराम।
हाँ, बुकिंग आया तो चल जाता हूँ मैडम।
हाँ, नहीं तो फिर तो हम बुक करके ही आएंगे ऊपर से, इसके ऐसे नहीं।
हाँ हाँ
फिर उसके बाद हॉलीडे इन जाना है, हाईटेक सिटी।
हाँ,
अगर आप चलो तो मैं फोर हंड्रेड दे देती आपको।
टाइम लगता बोल रहे ना आप?
नहीं, पाँच मिनट लगेंगे, चेंज करना है बस।
हाँ
कोई बात नहीं, आप चलो। हेलो, यस, स्कैन है भैया?
हाँ, जरा
हुआ भैया।
Okay madam. ఈ డ్రాప్ ఏంటంటే త్రీ కిలోమీటర్ డ్రాప్ ఉండే, సెవెంటీ ఫైవ్ రూపీస్ వచ్చింది డ్రాప్. దూలాపల్లిలో ఉన్నా నేను. ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఎక్కడికి డ్రాప్ పడుతుందో.
साइड का आता है, साइड
సైడ్కి దిగండి, రావు బండి.
फोन पे।
స్కానర్ అనుకోండి అక్కడ బ్యాక్ సైడ్. Okay right. ఇది మన దూలాపల్లి నుండి అయితే మనం ఐడిపిఎల్ డిమార్ట్కి వచ్చింటే డ్రాప్ Rapidoలో ఎయిట్ కిలోమీటర్ డ్రాప్ ఉండేది, వన్ ట్వంటీ ఫోర్ రూపీస్ వచ్చింది మనకి. ఇక్కడికి వెళ్ళి ఏంటంటే రన్నింగ్లోనే ఇంకో డ్రాప్ వెళ్ళింది తీసుకున్నాను నేను. ఇక్కడికి వెళ్ళి మన సికింద్రాబాద్ సికింద్రాబాద్ డ్రాప్ ఉంది ఇది. సికింద్రాబాద్ మల్కాజ్గిరి డ్రాప్ ఎత్తిన. ఇది డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం మనం.
Seven double six five.
Seven double six five.
गाड़ी गाड़ी
हमारा
क्या
ये ले इधर सीधा
हाँ
वहाँ पे
हाँ आगे ग्रे गेट है ना, ग्रे हाँ।
triple two
कितना?
two twenty two.
Hello.
ఈ డ్రాప్ ఏంటంటే మనం ఐడిపిఎల్ నుండి మల్కాజ్గిరికి అయితే వచ్చిన డ్రాప్ తీసుకొని ఫిఫ్టీన్ కిలోమీటర్ డ్రాప్ ఉండేది. Fifteen kilometer drop two twenty two rupees వచ్చిందన్న. ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఎక్కడికి పడుతుందో డ్రాప్. మలక్పేట్ మెట్రో స్టేషన్ అని పడుతుంది, అక్కడికి వెళ్ళి పడే మళ్ళా డ్రాప్లో మల్కాజ్ చూద్దాం ఎక్కడికి వెళ్ళి ఎక్కడ దొరుకుతుందో డ్రాప్. ఈ డ్రాప్కు మనకు టూ ట్వంటీ టూ రూపీస్ వచ్చింది.
आप उतारी, आप उतारते नहीं हो ना, आपको खिलौने में कहते आएंगे नहीं बोलते नहीं।
उधर नहीं लेके जाना उसको मालूम हो जाता डॉक्टर को।
राइट राइट हाँ।
कुर्ती से देखा भी नहीं, इन्हें कुर्ती से देखा।
भैया यहाँ रुको जरा,
स्कैनर लो।
पीछे
लो यहाँ है, लो नमस्ते।
कितना भैया?
जाएंगे।
One twenty three.
You go inside? Yeah. Okay.
उधर से नको उतरना अभी, उन्हें भी वैसे कर। हाँ चलो चलो। हाँ
हो गया भैया।
रुको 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 नहीं रुको।
ఈ డ్రాప్ మనం ఈ డ్రాప్ వచ్చేసి మనం మల్కాజ్గిరి నుండి కార్ఖానాకైతే వచ్చినాం, సికింద్రాబాద్. ఇక్కడ హాస్పిటల్ కాడ వదిలేసిన డ్రాప్. ఇక్కడికి వెళ్ళి ఏంటంటే మనం ఇంకో డ్రాప్ తీసుకున్నాం వాళ్ళకి వదిలిన తర్వాత. అది సిక్స్ కిలోమీటర్ డ్రాప్ ఉండే, వన్ ట్వంటీ త్రీ రూపీస్ వచ్చింది. అది ఇడవన్నాడు ఇంకో డ్రాప్ పడ్డది మనకు. ఈ డ్రాప్ ఏంటంటే ఖైరతాబాద్ అని పడ్డది Rapidoలో. ఆ డ్రాప్కి అయితే పికప్కి వెళ్తున్నా నేను. పికప్ చేసుకున్నాం డ్రాప్ ఇది. ఒకసారి చూడండి, ఊబర్లో చూద్దాం. ఊబర్లో చూడండి, ఏడు డ్రాప్లు కొట్టి ఎనిమిది వందల తొంభై ఏడు రూపాయలు అయితే చేసిన. Rapidoలో చూద్దాం. Rapidoలో చూసుకోవచ్చు, Rapidoలో ఎనిమిది డ్రాప్లు కొట్టి తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు అయితే చేసిన. ఇంకా ఓలాలో చూద్దాం. ఓలాలో చూసుకోవచ్చు, ఇక్కడ ఓలాలో టోటల్ అమౌంట్ ఒకటి రెండు వందల ఇరవై రెండు వందల పద్దెనిమిది, ఒకటి రెండు వందల పదకొండు, ఒకటి టూ నైంటీ సెవెన్, ఒకటి వన్ నాట్ సిక్స్, ఒకటి టూ టెన్. ఇందులో టోటల్లీ ఒక వెయ్యి రూపాయల దాకా చేసిన. ఇంకా ఇది వెయ్యి, ఇది ఒకటి వెయ్యి అనుకోండి, ఇది ఒక తొమ్మిది వందలు. టోటల్లీ మన అమౌంట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందలు అయితే అయింది ఈరోజు అర్నింగ్. ఈరోజు వీడియో ఇదే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.